Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మున్సిపాలిటీలోని పలు వార్డుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తం ఆరు గ్యారంటీ కార్డుల ప్రజా పాలన దరఖాస్తు స్వీకరణల కార్యక్రమంలో పాల్గొన్న భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏమీ లేదు తెలంగాణ రాష్ట్రానికి అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే నిరుపేదలు అందరూ అభివృద్ధి చెందాలని ఈ పథకాలను ఆరు గ్యారంటీ కార్డులను ప్రజల వద్దకు తీసుకొస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
పదేళ్ళు అయింది కిరాయి ఉంది, నీకు ఇల్లు రాలేదు. సరే, అదొకటి. ఇంకేమైనా అప్లై చేస్తున్నావా? ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు. సరే, ఇవన్నీ కూడా నీకు అవసరాలన్నీ కూడా ఇల్లు మధ్యలో చేయలే వచ్చిన ప్రభుత్వాలు ఈ రోజు కాంగ్రెస్ వస్తూనే మళ్ళీ ఇది మొదలు పెట్టినాం. ఇల్లు అందరికీ కూడా వస్తాయి. కాంగ్రెస్ చెప్పిందంటే చేస్తుంది, చేసేది చెప్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఐదు లక్షలతోటి మీకు ఇల్లు వస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, ఇది అతి ముఖ్యమైనది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే నాకు సో అందరూ ఒక తిరుగు ఉండాలి, ఏ పేదవానికైనా ఎవరైనా అందరికీ ఇల్లు ఉండాల్సిన అవసరం ఉంది. సో అది ఈ రోజు జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్ల అవసరం. ఇంకో ముఖ్య అవసరం ఏంది, నెలకి ఇరవై ఐదు వందలు మీ ఇంటి ఖర్చులకు కూడా వస్తాయి ఇల్లు నడపటానికి, అది కూడా ముఖ్యం. ఇక పెన్షన్ ఎట్లున్నా అంతకుముందు రెండు వేలు వచ్చేది, ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ఈ ఆరోగ్యశ్రీ, ఉచిత విద్య ఇవన్నీ ఎట్లా ఉన్నాయి. మరి మనకు సంబంధించి మన యువతకు చదువుకోవడానికి విద్యా వికాసం కింద ఐదు లక్షలు ఇచ్చే పథకం ఉంది. అది ఇందులో లేదు ఈ అప్లికేషన్. వాళ్ళు స్కూళ్లకు కాలేజీలకు పోయినప్పుడు ఆ పథకం మరి దాన్ని అమలు చేస్తారు. ఆ కాలేజీకి పోయినప్పుడు మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆ పిల్లలు అప్లికేషన్ పెడతారు కాలేజీలో, అది తర్వాత నామ్స్ ఉంటాయి. సో వాళ్ళకి సంబంధించిన ఐదు లక్షల విద్యా వికాసం కూడా అమలు చేసే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఆ ఆ లెక్కన చెప్పిన అన్ని కూడా నెల గడవక ముందే నెల గడవక ముందే ఈ అప్లికేషన్ పెట్టినాం. ప్రజాపాలన దగ్గర మీ ముంగిటకు వచ్చి ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు అంటే చిన్నవి కావు, ఆషామాషి కాదు. ప్రభుత్వం మీద పెద్ద భారం పడుతుంది. కానీ ఎంతన్నా భారం పడని అప్పుల రాష్ట్రంగా, ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మిగిల్చిపోయిన కూడా అంతకుముందు ప్రభుత్వం అప్పులలో ముంచి ఇబ్బంది పెట్టినా మరి ఈరోజు ప్రజలకేం రాలే, మేలు జరగలే, ఇల్లు రాలే, ఏది రాలే, మరి రైతు రుణమాఫీ రాలే. కానీ అప్పులున్నా ఏదున్నా మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ యొక్క గ్యారెంటీలన్నీ కూడా అమలు చేసే కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమం చేస్తున్నారు. సో ఇది చాలా సంతోషం. ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమలు జరుగుతాయి. కాకపోతే ఇండ్లు ఇచ్చే కార్యక్రమం అంచెలంచెలుగా వస్తాయి. అతి పేదవాని దగ్గర నుంచి ఇది మొదలు కావాలి, ఇండ్లు లేని వాళ్ళ దగ్గర నుంచి మొదలు కావాలి.
ఇది మా బంధువో నా చుట్టమో నా దోస్తో అని కాదు, ఇది అధికారులం కానీ ప్రజాప్రతినిధులం కానీ ఇదంతా కూడా తప్పకుండా అమలు చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భ ఒక నిమిషం అమ్మ లక్ష్మి పడుతుర్రు, అసలు కప్పే లేదు. అట్లాంటివి చూసినాం చాలా ఇండ్లు. అటువంటి వాళ్ళ దగ్గర నుంచి మొదలు కావాలి. ఓ ఐదు ఇండ్లు అతి పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా నెక్స్ట్ ఫైవ్ హౌసెస్ అట్లా ఆ విధంగా చేస్తూ అందరికీ అందరికీ ఇండ్లు వస్తాయి. అంచెలు అంచెలుగా అందరికి వచ్చే కార్యక్రమం, ఇండ్లు ఇచ్చే కార్యక్రమం ఖచ్చితంగా అమలు జరుగుతుంది అని ఈ సందర్భంగా చెప్తూ ప్లాట్ ఉన్న వాళ్లకు ఈ ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఉంది అప్లికేషన్. సరే, తదనంతరం కూడా మీకు మేము ఎలక్షన్ సందర్భంగా కూడా చెప్పినాం, అందరికీ ప్లాట్ లేని వాళ్ళు ఉండొచ్చు, ప్లాట్ లేని వాళ్ళకు కూడా ప్లాట్లు ఇచ్చే కార్యక్రమం కూడా నెక్స్ట్ విడతలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. దాని మీద కూడా మాట్లాడుతున్నాం. ప్లాట్లు ఇచ్చి అందులో కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ప్లాట్ లేని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, లేరా భువనగిరిలో? ఆ ప్రభుత్వమే మరి ప్లాట్ లేని వాళ్ళని కూడా గుర్తించినప్పుడు వాళ్ళకు కూడా ఏ విధంగా మనకు భువనగిరిలో భూములు ఏ విధంగా కేటాయిస్తామనే ఆలోచన అధికారులు ప్రజాప్రతినిధులు అందరం కూర్చొని ఆలోచిస్తాం తప్పకుండా. అది కూడా ఎందుకంటే అందరూ అందరికీ ఇల్లు ఉండాల్సిన అవసరం ఉంది భువనగిరి, అది మాత్రం ఖచ్చితంగా అమలు చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. అది మాట్లాడిన ఆ రోజు అవి చేస్తాం. సరే, ఇకపోతే ఈ యొక్క అభయహస్తం కింద ఈ గ్యారెంటీలన్నీ కూడా సరిగ్గా చేసుకోండి. ఇవన్నీ అప్లికేషన్లు పెట్టుకోండి. రేపు ఎల్లుండి ఆఖరి డేట్. సరే, ఎల్లుండి లోపల కొంతమంది పెట్టకపోవచ్చు, అందరికి వీలు కాకపోవచ్చు. ఎవరైనా బంధువులు హైదరాబాదు బాంబేరో ఇంకెక్కడైనా పోయి ఉండొచ్చు, తీర్థయాత్రలు పోయి ఉండొచ్చు. వాళ్ళు వచ్చినాక కూడా సంబంధిత ఎంపీడీ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ పోయి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎల్లుండి లోపలనే పెట్టుకోకపోతే ఏదో అవుతుంది అనేది ఏమి ఇబ్బంది లేదు, తొందర లేదు. ఈ రోజు మీరు అందరూ కంప్లీట్ చేసుకోవాలని లేదు, రేపు నిమ్మలంగా చేసుకోరు, రష్ ఎక్కువ ఉంది, రేపు రేపు రండి వచ్చి చేసుకోండి, ఎల్లుండి చేసుకోండి. కానీ ఎల్లుండి లోపల అంతా కంప్లీట్ చేయండి. ఈడ లేని వాళ్ళే ఎవరో ఎవరు వచ్చి తర్వాత చేసుకోరు, కానీ ఈడున్న వాళ్ళు మాత్రం ఈడున్నప్పుడే చేసుకుంటే అయిపోతుంది కదా. మళ్ళీ ఆఫీసులో చుట్టూ తర్వాత తిరుగుడు ఎందుకు, అన్ని ఈడ చేసుకోండి. తర్వాత దీనికి సంబంధించి మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఇలా కూడా ఇగో ఇక్కడ అందరు సంబంధిత వార్డు కానీ సంబంధిత వార్డు నాయకులు, ముఖ్యంగా మా నాయకులు కూడా మేము చెప్తా ఉన్నాం, అధికారులతోటి సమన్వయం చేస్తూ అందరు అప్లికేషన్ తీసుకునే కార్యక్రమం చేయండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇది చేస్తుంది, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇలా ముఖ్యంగా ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, బీజేపీ కౌన్సిలర్ వారు కూడా ఇన్వాల్వ్ అవుతారు, అందరం ఇన్వాల్వ్ అవుతాం. ముఖ్యంగా మనం కూడా ఇన్వాల్వ్ కావాలని కూడా ఈ సందర్భంగా చెప్తూ ముందుండి నడపాల్సిందిగా కూడా మిమ్మల్ని కోరుతూ మరి ఈ యొక్క అభయ హస్తం కింద ఈ పథకాన్ని జయప్రదం చేద్దాం, అందరం ఈ ఫలాలు ఈ గ్యారంటీలు అందుకుందామని ఈ సందర్భంగా చెప్తూ, సరే మిగతా ఇంకా అనేక సమస్యలు, ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు. ఇవన్నీ వస్తే వస్తాయి. ఇవన్నీ వస్తే ఇక మనం అందరం సంతోషంగా, గౌరవంగా, ధైర్యంగా ఉన్నట్టు జరుగుతుంది భువనగిరి నియోజకవర్గం, తెలంగాణ రాష్ట్రంలో. ఇవన్నీ కూడా చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఓకే, సో ఇది ఇది ఇవి అతి ముఖ్యం. ఇవి వస్తే మనకు అన్ని ఆల్మోస్ట్ దాదాపు అన్ని వచ్చినట్టే. సో మనకు సంబంధించి మీరు ఇదకంటే ఎక్కువ జనరల్గా అడగం. నెక్స్ట్ ఏంటంటే బట్ సమానంగా ఇది సంక్షేమం అంటారు, అభివృద్ధి కూడా జరగాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి అంటే మనకు సంబంధించిన రోడ్లు కావాలి. ఇంతకు ముందే మనోళ్ళు చెప్పారు, సర్దార్ రా సర్దార్ కాలనీ వాళ్ళు చెప్పారు, మాకు డ్రైనేజ్ లేదని చెప్పారు. సో ఆ డ్రైనేజ్ చేసుకోవాలి, అది అభివృద్ధి కింద వస్తుంది, మౌలిక సదుపాయాల కింద వస్తుంది. మన సింగనగూడెం దగ్గర అండర్ పాస్ చేసుకోవాలి. ఎంతమంది చనిపోయారు మనోళ్ళు? చాలా మంది చనిపోయారు. దాని మీద ఎట్లా సాధించుకుందాం అండర్ పాస్, అది చేసుకుందాం. ఓకే, సో ఇట్లాంటి డ్రైనేజ్ వ్యవస్థలు కానీ అండర్ పాస్ అంటే అది కేంద్రం కింద వస్తుంది, హైవేస్ కింద వస్తుంది. దాని మీద కూడా కొట్లాడదాం, ఎట్లా చేద్దాం అది చేసుకుందాం. ఓకేనా? సో అండర్ పాస్ కానీ మరి సింగనగూడెం దిక్కు కూడా సమస్యలు ఉన్నాయి. అక్కడ అక్కడ ఏదో ఉండే గ్రేవ్ యార్డ్ అవన్నీ అయిపోయినాయి అక్కడ భువనగిరి ఉంది. సరే, ఈ రోజు ఎల్బీ నగర్ లో మాట్లాడినప్పటికీ భువనగిరికి సంబంధించిన అనేక సమస్యలు. సి మనం అత్యంత పేదరికం ఉంది, మనకు ఉపాధి హామీ పథకం లేదు. గ్రామాలలో ఉంటే ఉపాధి హామీ పథకం ఉంటుంది. మనం టౌన్లో ఉన్న మనకు ఉపాధి హామీ పథకం లేకపోయా, మనకు భూమి లేకపోయా, మనకు ఉపాధి హామీ లేకపోయా. మనం పట్టణాల్లో ఉన్న నిరుపేదలు ఏం చేయాలి మరి? మనం మనకైతే ఇప్పుడు ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్తుంటే ఉపాధి హామీ వాళ్ళ అనగానే నాకు అనిపించింది, అరే మీకు ఉపాధి హామీ లేదు, ఊర్లలో అయితే నూట యాభై రోజుల పని దినాలు వాళ్ళకి పని దొరుకుతుంది. సో మనకు ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. ఏదున్నా భువనగిరి పట్టణాన్ని ఇది ఏమంటారు, ఇది దాదాపు మొదటి మున్సిపాలిటీ అది, మొదటి మున్సిపాలిటీ అంటారు, ఫస్ట్ మున్సిపాలిటీలోనే మొదటి మున్సిపాలిటీ అంటే సరే ఏమన్నా ఉండొచ్చు, ఒకటి రెండు ఉంటే ఉన్నాయేమో. మరి అట్లాంటి మున్సిపాలిటీలా చేసుకోవాల్సిన ఫస్ట్ మున్సిపాలిటీ చిన్న చిన్న రోడ్లు.